షుగర్ ప్రభావం కిడ్నీ పైన పడకుండా తీసుకోవాల్సిన 5 జాగ్రత్తలు. నేను doctor K Kranthi Kumar, consultant nephrologist, AANU hitech city. మొదటిది షుగర్ని నియంత్రణలో ఉంచుకోవటం. లాస్ట్ 3 మంత్స్ నుంచి ఉన్న షుగర్ లెవెల్స్ అంటే HbA1c 7 కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. రెండవది బీపీని నియంత్రణలో ఉంచటం. బీపీ 130/80 కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. మూడవది స్టే హైడ్రేటెడ్, అంటే రోజుకు 8 నుంచి 10 గ్లాసుల నీరు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. అడ్వాన్స్డ్ కిడ్నీ స్టేజ్ లేదా డయాలసిస్లో ఉన్న వాళ్ళు నీటి వినియోగాన్ని తగ్గించాల్సి ఉంటుంది. నాలుగవది లైఫ్ స్టైల్ చేంజెస్. సాల్ట్ వినియోగాన్ని తగ్గించటం, రెడ్ మీట్ కన్జంప్షన్ని తగ్గించటము, ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండటము, రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేయటం. ఐదవది క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం యూరిన్ టెస్ట్లో ప్రోటీన్ లీక్ ఏమైనా ఉందా లేదా కిడ్నీ పనితనం తెలుసుకోవడం కోసం క్రియాటిన్ అనే టెస్ట్ లేదా EGFR చేసుకోవడం ద్వారా షుగర్ ప్రభావం కిడ్నీ పైన ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు.